Welcome back, T G N Bharat News Channel.
నమస్కారం. ఆ, షెఫ్ చెప్పింది, షెఫ్ చెప్పారు అట్లాగే ఒక మేజర్ ప్రోడక్ట్లో మీ కిచెన్లో తయారు చేస్తే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పిండి ఉంటుంది, ఐదర్ మైదా, సూజీ ఆర్ చక్కీ ఆట. దానికి మా కిచెన్స్లో అంతా మేము ఆ, అంత థాట్ ఇవ్వను ఇ- ఇవ్వను. We should give it a thought. Best product మీరు పిక్ చేయాలి. మీ డిషెస్కి చాలా వాల్యూ యాడ్ ఉంటుంది. మీరు ఆల్రెడీ తింటున్నారు. మ- ఒక చిన్న ఇన్ హౌస్ సర్వేలో మా చేసినాము మా కంపెనీకి. దానిలో we found out that almost every six seventh person హైదరాబాద్లో మినార్ ప్రోడక్ట్ తింటున్నారు. ఎట్లా అంటే కరాచీతో, నిలోఫర్తో, రత్నదీప్తో, ఐడి ఫ్రెష్తో, అన్ని పెద్ద బ్రాండ్స్ ఎవరు ఉన్నారంటే ఓన్లీ మినార్ యూజ్ చేస్తున్నారు. మా పర్సనల్ కిచెన్స్లో కూడా, మా కేటరింగ్ కంపెనీస్లో, మా హోటల్స్లో కూడా మీరు కాన్షియస్లీ అదే ఫ్రెష్ ప్రోడక్ట్ ఏ తీసుకోవాలి. అంతా ఒక పిండినే ఉంది కదా, ఎందుకు అంత అంత థాట్ ఇవ్వాలి? అట్లా అది image is wrong. Minar is the best product that you can use in your kitchen. అదే యూజ్ చేయాలి మీరు. ఆల్రెడీ మీరు తింటున్నారు, మీ కిచెన్లో కూడా తెచ్చు తెచ్చుకొని ఆ, దాంతో డిషెస్ తయారు చేయాలి. Thank you.
ఈరోజు ఈరోజు మేము ఇక్కడ గ్యాదర్ అయింది ఎందుకు అంటే, మినార్ నన్ను ఒక బ్రాండ్ అంబాసిడర్గా సెలెక్ట్ చేసి దాన్ని అనౌన్స్ చేస్తున్నందుకు. అయితే మాకు నాకు మినార్ బ్రాండ్కి ఆల్మోస్ట్ సేమ్ విజన్. మాకేంటంటే, నాకు మీరందరూ నా వంటలు ఆ, ఒక సెలబ్రిటీ షోస్ ద్వారా, యూట్యూబ్ ద్వారా ఎన్నో రకాలుగా చూస్తూ ఉంటారు. ఎప్పుడు నా ఉద్దేశం ఒకటే, ప్రతి ఒక్కళ్ళు ఫ్రెష్ ఫుడ్ ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో చేసుకోవాలి అని తినాలని. అయితే ఎప్పుడు నేను అందరికీ ఒక టమాటాలు ఎలా సెలెక్ట్ చేయాలి, ఒక బంగాళదుంప ఎలా సెలెక్ట్ చేయాలి, ఎందుకంటే నిజమైన హీరో మన కిచెన్లో మన వాడే ఇంగ్రీడియంట్స్. అయితే ఈరోజు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పూరీలు చక్కగా పొంగాలి, సమోసాలు క్రిస్పీగా రావాలి, రొట్టెలు సాఫ్ట్గా రావాలి, కేకులు పర్ఫెక్ట్గా రావాలి అంటే వాళ్ళందరూ చూసేది పిండి గురించి. మరి మినార్ మన మైదా పిండి, గోధుమ పిండి, అలాగే రవ్వ ముప్పై సంవత్సరాలుగా మన తెలుగు రాష్ట్రాల్లో అందిస్తూ టాప్ బ్రాండ్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాడేది మినార్. ముఖ్యంగా ఒక ఫైవ్ స్టార్ హోటల్స్ ఏంటి, అన్నిట్లో ఆ మినార్ బ్రాండ్ ఈ రోజు ఏడు వందల కోట్లు పైగా ఇన్వెస్ట్ చేస్తూ ఒక ఫుడ్ పార్క్ క్రియేట్ చేస్తున్నారు. అయితే దాన్ని చేస్తున్నప్పుడు దాన్ని ప్రమోషన్ దాంతో పాటు చేయడం కోసము ఒక బ్రాండ్ అంబాసిడర్గా నేను ఈరోజు మినార్తో పాటు చేశాను. ఎందుకంటే నాకైనా మినార్ బ్రాండ్కైనా ఒకటే, షెఫ్స్కి కావాల్సింది quality, consistency and trustable brand. అది మినార్ ముప్పై సంవత్సరాలుగా మన తెలుగు రాష్ట్రాల్లో అందరికీ అందజేస్తుంది. మీరు మినార్ అని మీరు తెలియక తెలియకపోయినా మినార్ ఫుడ్, మినార్ పిండితో చేసిన ఎన్నో రకాల ఫుడ్స్, అది కేక్ రూపంలోనో, బిస్కెట్ రూపంలోనో, అది ఆ, కరాచీ బేకరీ, నిలోఫర్ కఫే, ఐడి ప్రోడక్ట్స్ తోటి, లేకపోతే రత్నదీప్లో మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు తప్పకుండా మినార్ ఫ్లార్ వాడే ఉంటారు. అయితే ఇప్పుడు మీకు ఆ పేరేంటో తెలుస్తుంది. సో ఆ ట్రస్ట్ని మరింత పైకి తీసుకెళ్ళాలి. ఇంకా అంతేకాకుండా ఈరోజు చాలా మందికి ఇళ్లల్లో చాలా పర్టికులర్ ఫుడ్ ప్రోడక్ట్స్ కావాలి. అంటే వాళ్ళకి కొంతమందికి గ్లూటిన్ ఫ్రీ కావాలి, అంటే గ్లూటిన్ ఫ్రీ ప్రోడక్ట్స్. అలాగే మనకి పిజ్జా చేయడానికి, క్రోన్సా బ్రెడ్స్ చేయడానికి రబ్- వాటికి సపరేట్ పిండి కావాలి. అలాంటి హై క్వాలిటీ ప్రోడక్ట్స్ కూడా లాంచ్ చేస్తున్న ప్రోడక్ట్స్ తయారు చేయబోతున్న ఈ ఫుడ్ పార్క్లో ఆ ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ చేశాము. ఒక బ్రాండ్ అంబాసిడర్గా మినార్ నన్ను ఎన్- ఎంచుకున్నందుకు నాకు మినార్ బ్రాండ్కి కృతజ్ఞతలు. ఒక ఫ్యామిలీగా మీ అందరి ముందు బెస్ట్ ప్రోడక్ట్స్ తీసుకురావడానికి ట్రై చేస్తాను.